అందరికీ నమస్కారం. ఈరోజు రామగుండం కార్పొరేషన్ మున్సిపల్ కార్యాలయంలో గౌరవ రామగుండం కమిషనరేట్, రామగుండం కమిషనర్ మన ఇన్ఛార్జ్ అరుణశ్రీ, ఐఏఎస్ అరుణశ్రీ గారికి ఈరోజు మన విఠల్ నగర్ 13వ డివిజన్, పాత 13వ డివిజన్ అయినటువంటి 9-7-1 నుండి 9-7-700 గడప ఏదైతుందో దీని యొక్క సిరీస్ని మొన్న ఇచ్చినటువంటి డ్రాఫ్ట్లో మిస్ చేయడం మరియు దాంతోపాటు రానున్న డివిజన్ పునర్విభజనలో దాంతోపాటు మరియు కొత్త డివిజన్లో ప్రణాళిక, 60 డివిజన్ల ప్రణాళికలో భాగంగా మా డివిజన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా డివిజన్ సరైన విధంగా ఒక డ్రాఫ్ట్ తయారు చేసి ఉన్నటువంటి కలిసి ఉన్నటువంటి మా డివిజన్ 13 డివిజన్ ఏదైతే 9-5- కానీ 9-6- కానీ 9-7- ఏదైతుందో ఈ డివిజన్ను ఇలాగే ఉంచి మా డివిజన్ అభివృద్ధికి మేడం గారు కానీ నగరపాలక సంస్థ కార్యాలయ ఉన్నటువంటి ఆఫీసర్లు కానీ తోడ్పడాలి. దాంతోపాటు మా డివిజన్లో ఉన్నటువంటి అనేక సమస్యల పట్ల కూడా మీరు ఆ అభివృద్ధి వైపు తీసుకెళ్లి ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించాలని కోరుతూ, మా డివిజన్లో ఉన్నటువంటి 9-6-లో 9-7- ఉన్నటువంటి దాదాపు హనుమాన్ టెంపుల్ కానీ ఇటు అమరేశ్వర స్కూల్ కానీ దీన్ని పాత 35 డివిజన్లో కలుపుతున్నారనే సమాచారం రావడం జరిగింది. ఆ డ్రాఫ్ట్ను తక్షణమే క్యాన్సిల్ చేసి పాత ఉన్నటువంటి డివిజన్ని మళ్ళీ మాకు మాకు కేటాయించాలని, మా హనుమాన్ గుడి దాదాపు 800 గడపలు 9-7- ఉన్నటువంటి దాదాపు 800 గడపలు బై 1లు బై 2లు కలిపి దాదాపు 800 గడపలతో ఉన్నటువంటి 1600 ఓట్ల ప్రజల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి అభయాంజనేయ స్వామి గుడిని కూడా మా ప్రజలకు మాకే ఇవ్వాలని, మా డివిజన్లో ఉంచాలని, దీన్ని తీసి పక్క డివిజన్లో చేరితే మాత్రం భవిష్యత్ కార్యాచరణను రూపుదాల్చి మా డివిజన్ పక్షాన దాదాపు 1600 జనాభా పక్షాన ఇక్కడికి రామగుండం కమిషనర్ ఆఫీస్కి వచ్చి దాని భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి దాన్ని సాధించడం కొరకు కంపల్సరీ రిలే నిరాహార దీక్షలు కానీ ధర్నాలు చేపడతామని చెప్పి మేడం గారికి తెలియజేయడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు డ్రాఫ్టింగ్ కమిటీ వాళ్ళకును ప్లస్ మళ్ళీ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క సలహాలు సూచనలు ఈరోజు చివరి దినం కావున ఈరోజు ఇవ్వడం జరిగింది. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని కంపల్సరీ మా డివిజన్ మాకే ఉంచాలి. కాంగ్రెస్ పార్టీ సొంత స్వలాభాల కోసం సొంత రాజ్యం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది చోటా మోటా లీడర్ల కోసం ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, మా జిల్లా మంత్రి గారు శ్రీధర్బాబు గారు మరియు ఈ రామగుండం శాసనసభ్యులు మక్కా సింగ్ గారు తక్షణమే దీనిపైన చోటా మోటా లీడర్ల కోసం మిమ్మల్ని గెలిపేయలేరు. స్థానిక ప్రజల యొక్క కష్టాలను చూసి వాళ్ళ యొక్క కష్టాలను తీర్చే విధంగా మీ డివిజన్ను ప్లానింగ్ చేసే విధంగా మీరు రామగుండం కమిషనర్ గారికి తెలియజేయాలని, ఈ చోటమోటా లీడర్ల యొక్క స్వలాభం కోసం డివిజన్ ఇష్టారాజ్యంగా మారితే ప్రజలు చూస్తూ ఊరుకోరని చెప్పి తెలియజేస్తూ హెచ్చరిస్తూ ఇట్లు మీ Kanakam Ganesh Maharaj, ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కన్వీనర్.